రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీ చరిత్రలో నిలిచిపోయే సువర్ణఘట్టం ఆవిష్కృతమైంది ఒకటి కాదు రెండు కాదు ఐదు శతాబ్దాల ప్రతి భారతీయుడి కలను సాకారం చేసింది శోభకృతు నామ సంవత్సరంలోని పుష్యమాసం శుక్ల ద్వాదశి సోమవారం వేళ కోట్లాది మంది హిందువుల మదిని పులకరింపజేస్తూ బాలరాముడు అయోధ్యలో తీరారు సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమైన ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమం ఒంటి గంట వరకు నిరాటంకంగా కొనసాగింది ప్రతిష్ట అనంతరం వజ్రాలు వైడూర్యాలు బంగారు ఆభరణాలు కిరీటదారుడైన ఆ శ్రీరామచంద్రమూర్తి ఒక చేతిలో వెళ్ళు మరొక చేతిలో బాణాన్ని ధరించిన ఆ బాలరాముడు భక్తకోటికి దర్శనమివ్వగా యావత్ ప్రపంచం జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అంటూ పులకించిపోయింది అయితే అయోధ్యలో బాలరాముని ప్రతిష్ట వేళ ఉమ్మడి జిల్లాలో పండగ వాతావరణం నెలకొంది యావత్ హిందూ జాతి జై శ్రీరామ్ అంటూ పులకరించింది అయోధ్యలో బాలరాముని ప్రతిష్టను పురస్కరించుకొని సిద్దిపేట జిల్లా బెజ్జంకిలో శోభాయాత్రను ఘనంగా నిర్వహించారు సీతారామాంజనేయ స్వామివారి ఆలయం నుండి ప్రారంభమైన శోభాయాత్ర పట్టణంలోని పురవీధుల గుండా కొనసాగింది హనుమాన్ భక్త బృంద సభ్యులు ధరించిన ఏకరూప దుస్తులు పలువురిని ఎంతగానో ఆకట్టుకున్నాయి గ్రామంలోని ప్రైవేటు ప్రభుత్వ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు మహిళల కోలాటాలతో శోభాయాత్రలో ముందుకు సాగారు అనంతరం హనుమాన్ భక్త బృంద సభ్యులచే అన్నప్రసాద వితరణ జరిగింది ఈ కార్యక్రమంలో బెజ్జంకి ఫ్యాక్స్ చైర్మన్ వైస్ చైర్మన్ తన్నీరు శరత్రావు రమేష్ కిసాన్ సెల్ రాష్ట్ర కార్యదర్శి కరివేద మహిపాల్ రెడ్డి గ్రామ సర్పంచ్ ద్యావనపల్లి మంజుల హనుమాన్ భక్త బృంద సభ్యులు పురా సుధీర్ నారెడ్డి సుదర్శన్ తదితరులు పాల్గొన్నారు అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన శుభ సందర్భంగా పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలో శ్రీ సీతారామస్వామి వారి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఉదయం నుంచే ప్రత్యేక పూజలు అభిషేకాలు హోమాలు తదితర కార్యక్రమాలు నిర్వహించారు ఆలయంలో భక్తులు భజనలు శ్రీరామ జపంతో ఆలయమంతా మార్మోగింది అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేసి ఆలయంలో అన్నదాన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో అర్చకులు మహిళలు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా మన కాలుశ్రీరాంపూర్లోని సీతారామచంద్రస్వామి దేవాలయంలో ఉదయం నుండి అభిషేక కార్యక్రమాలు మరియు అర్చన తర్వాత రామ ఆపద్దుక స్తోత్ర మరియు మూలమంత్ర భవనములతోటి ఉమ కార్యక్రమములు జరపడం జరిగింది అనంతరం ప్రసాదాల వితరణ చేయడం జరిగింది మరియు సాయంకాలం దీప్ దీపోత్సవ కార్యక్రమము మరియు భజన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో గ్రామం మరియు పురుష పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారని తెలుపులకు సంతోషిస్తున్నాం అన్నదాన కార్యక్రమం కూడా ఇప్పుడు జరపబడుచున్నది మరియు హనుమాన్ టెంపుల్ నుండి సాయంత్రం ఆరు గంటలకు హనుమాన్ టెంపుల్ నుండి మన స్వామి ఆలయం వరకు కూడా కోలాటాలతోటి శోభయాత్ర కార్యక్రమం కూడా అయోధ్యలో రామాలయ ప్రారంభోత్సవం బాలరామునికి ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల వ్యాప్తంగా పలు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయ అర్చకులు వేద మంత్రాలతో స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం శ్రీ సీతారామచంద్ర స్వామి వారి పంచోపనిషత్ ద్వారాభిషేకాన్ని గావించారు అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు ఆయా గ్రామాల్లో సర్పంచ్ ఎంపీటీసీలు భక్తులు పాల్గొన్నారు అయోధ్యలో శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామివారి ప్రతిష్ట సందర్భంగా ప్రతి ఇంటిపై హనుమంతుని జెండా ఉండాలనే ఉద్దేశంతో కరీంనగర్ జిల్లా జమ్మికుంటపట్నంలో భాగంగా వాసవి వంత క్లబ్ వారి ఆధ్వర్యంలో స్థానిక శ్రీ భక్తాంజనేయ స్వామివారి దేవాలయంలో పురోహితులు రతన్ శర్మ ఆధ్వర్యంలో జెండాలకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి దేవస్థానంలో పలు కాలనీల్లో హనుమంతు జెండాలు పంపిణీ చేశారు ఈ సందర్భంగా వాసవి వంత క్లబ్ అధ్యక్షురాలు మురికి పూర్ణిమ మాట్లాడుతూ అయోధ్యలో జరుగుతున్న శ్రీరాములవారి ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంటిపై హనుమాన్ జెండా ఎగురవేయాలనే ఉద్దేశంతో పట్టణంలోని పలు కాలనీల్లో హనుమాన్ జెండా పంపిణీ కార్యక్రమం చేశామని అన్నారు ఈ కార్యక్రమానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో జమ్మికుంట వాసవి వంత క్లబ్ అధ్యక్షురాలు మురికి పూర్ణిమ సెక్రటరీ యాంసాని భాగ్యలక్ష్మి మాడిశెట్టి రేవతి స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు ప్రతిష్టాపన జరుగుతు బాల ప్రతిష్ఠాపన జరుగుతుంది ఆ జరిగిన కార్యక్రమానికి మేము మా వంతుగా మేము జెండాలు ఇంటింటికి జెండా పెట్టాలని చెప్పేసి అనే కాన్సెప్ట్ మేము క్రియేటివ్గా గా అప్పుడు పూజ చేయించినటువంటి జెండాల్ని మేము ఇంటింట తిరిగి అందరికీ ఇచ్చాము అవి ఇచ్చాము ఈ ఇటువంటి ప్రోగ్రామ్ చేసినందుకు నాకు చాలా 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 ఆనందంగా ఉంది శ్రీరాముని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని స్వామివారిని వేడుకున్నట్లు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు తెలిపారు పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని లక్ష్మీపూర్ గ్రామంలో శ్రీ హనుమాన్ ఆలయంలో అయోధ్యలో బాలరాముని ప్రతిష్టాపన సందర్భంగా ఆలయంలో అభిషేకాలు ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ పూజల్లో పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు అనంతరం సర్పంచ్ బండ రవీందర్ రెడ్డి గ్రామస్తులు ఎమ్మెల్యేను శాలువాతో సత్కరించారు అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ కమిటీ సభ్యులు గ్రామస్తులు ప్రజాప్రతినిధులు మహిళలు అర్చకులు తదితరులు పాల్గొన్నారు ముస్తాబాద్ మండల్ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లోనూ ఆనంద ఉత్సవాల మధ్య శ్రీరాముల ప్రతిష్ట విగ్రహ మహోత్సవాలను ఘనంగా నిర్వహించుకున్నారు ముస్తాబాద్ మండల కేంద్రంలోని మంగళగడ్డ వీరాంజనేయ స్వామి వారి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీరాముని శోభయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహించారు పలకిలో శ్రీ సీతారామచంద్ర లక్ష్మణమూర్తులు కొలువు తీర్చి ఆలయం నుండి సాకలే ఆయలమ్మ తెలంగాణ తల్లి రాజీవ్ చౌక్ మీదుగా ప్రధాన విధులు గుండా స్వామివారి శోభాయాత్రను భక్తులు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు రాముని సంకీర్తనలు డీజే సౌండ్ ప్రత్యేకమైన దుస్తులు ధరించిన మహిళలు నృత్యాలతో స్వామివారి శోభాయాత్రలో కన్నుల పండుగగా పాల్గొన్నారు పెద్ద ఎత్తున మంగళహార్తులతో తరలివచ్చిన మహిళలు స్వామివారికి ఘన స్వాగతం పలికి మొక్కులు చెల్లించుకున్నారు అనంతరం ఆలయం వద్ద భారీ ఎల్ఈడిని ఏర్పరచగా స్వామివారి ప్రాణప్రతిష్ఠా మహోత్సవాన్ని ప్రత్యేక కార్యక్రమాన్ని లైవ్ ద్వారా వీక్షించారు భక్తులు ఈ కార్యక్రమంలో ఎంపీపీ జనగామ శరత్రావు జెడ్పీటీసీ గుండం నర్సయ్య సెస్ డైరెక్టర్ నందుపట్ల అంజిరెడ్డి ఆలయ కమిటీ చైర్మన్ బండారి సత్యయ్య కాంగ్రెస్ నాయకుల కోసమైన చక్రధర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఏళ్ల బాలరెడ్డి సెస్ డైరెక్టర్ అంజిరెడ్డి డాక్టర్ చింతాజీ రాజారాం అన్ని గ్రామాల సర్పంచులు యువజన సంఘాల నాయకులు పార్టీల నేతలు మహిళలు భక్తులు తదితరులు పాల్గొన్నారు మంగళగడ్డ ఆంజనేయస్వామి దేవాలయంలో శ్రీ స్వామి ప్రతిష్టా కార్యక్రమాన్ని ఎక్కడైతే మనం అయోధ్యలో ఈరోజు ప్రతిష్ట కార్యక్రమాన్ని విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం జరుపుకున్న సందర్భంగా ఈరోజు ముస్లాబాద్ మంగళగడ్డ ఆంజనేయస్వామి దేవాలయంలో కార్యక్రమాలు స్వామి ఊరగింపు ఆ తరువాత స్వామివారికి అభిషేకం పంచామృత అభిషేకము ఆంజనేయ స్వామికి అర్థంలో ఎంతో వైభవంగా జరుపుకోవడం జరిగినది దీనికి అధిక సంఖ్యలో భక్తులు గ్రామ ప్రజలు పాల్గొని ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఆ స్వామివారి కృపకు స్వాధులు అయ్యారని ఆ భగవంతునికి ఆ భగవంతుని దీవెనలో సీతారామచంద్ర స్వామి దీవెనలు ముస్తాబాద్ గ్రామ ప్రజలకు మరియు మండల ప్రజలకు వెళ్ళవెళ్ళలో ఉండాలని ఆ భగవంతుని కోరుచూ కోరుతున్నారు జై శ్రీరామ్ జై శ్రీరామ్ హుజురాబాద్ మున్సిపల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తాలో శ్రీరాముని కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్టాపన శుభ సందర్భంగా హుజురాబాద్లో శ్రీరామ కళ్యాణంతో పాటు అయోధ్యలో శ్రీరామ విగ్రహాన్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని ప్రత్యక్ష ప్రసారం చేశారు వేద పండితులు వేద మంత్రోచ్చారణ మధ్య శ్రీరాముని కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరిపించారు ఈ కార్యక్రమానికి హుజురాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి రెడ్డి దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై శ్రీరాముని కళ్యాణానికి పట్టువస్తాలు అందించారు పండితులు శ్రీరాముని కళ్యాణ అట్టహాన్ని పూర్తి చేసి శ్రీరాముని గొప్పతనాన్ని భక్తి చంద్ర వివరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడుతూ శ్రీరామచంద్రుడు ప్రజలకు మార్గదర్శకుడు అని అన్నారు రామాయణం ద్వారా ప్రజలకు ఎన్నో హితబోధలు చేశారని అన్నారు మనిషి నడవడిక ఎలా ఉండాలో రామాయణం పారాయణం చేస్తే తెలుస్తుందని అన్నారు శ్రీరాముని కృపా కటాక్షాలతో రాష్ట్ర ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ప్రార్థించారు అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు హుజరాబాద్ మున్సిపల్ మున్సిపాలిటీ పక్షాన ఇవాళ ఇంత గొప్ప రాముడు వారి కళ్యాణం మనందరం కూడా కలిసి జరుపుకున్నందుకు చాలా చాలా సంతోషం మరియు మున్సిపల్కి మున్సిపల్ చైర్మన్ గారికి మరియు పాలక వర్గానికి మరియు కమిషనర్ గారికి కమిషనర్ గారు ఎమ్మర్ గారు మీరు కూడా రావాలని రాండి అదే కష్టపడి చేసింది మీరు అందరూ రాండి అందరూ కూడా నా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ ఆ రాములవారి వారి ఆశీసులు హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మీ అందరు కూడా ఇంత పెద్ద ఎత్తున ఇంత ఓపికగా ఈ రాములవారి కళ్యాణంలో పాల్గొనేందుకు మరియు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ వారి ఆశీషులు నిండుగా మీ మీద మీ కుటుంబ సభ్యుల మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కరీంనగర్ లోని వావిలాలపల్లి గుండు హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజ నిర్వహించారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీరాముడి గీతాలపై భజనలు చేశారు ఐదు వందల సంవత్సరాల కల సాకారం అయ్యే సమయం ఇదని ఆలయ కమిటీ అధ్యక్షుడు మధుకరెడ్డి అన్నారు ఇప్పటికే ప్రతి ఇంటికి మంత్రాక్షతలను పంపిణీ చేశామని చెప్పారు ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు చేశామని తెలిపారు అయోధ్య ప్రాణ ప్రదర్శన వీక్షించేందుకు ప్రత్యేకంగా ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశామని తెలిపారు అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేపడతామని అన్నారు గుండు హనుమాన్ దేవాలయ భక్తులపై శ్రీరాముని ఉండాలి ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో అధ్యకుడు తో పాటు ఆలయ కమిటీ ప్రతినిధులు భక్తులు తదితరులు పాల్గొన్నారు తీర్థ ట్రస్ట్ ద్వారా అయోధ్యలో బాల బాలరామ ప్రతిష్ట జరుగుతున్నటువంటి సందర్భంలో మరి అక్కడి నుంచి వచ్చినటువంటి మంత్రాక్షతలను మరి మా డివిజన్లో మొత్తం కూడా అందరికీ ఇంటింటికి మరి సమర్పించడం జరిగింది అవి అట్టి అట్టి అక్షంతలు కూడా ప్రతి ఇంటిలోనూ పూజ నిర్వహించి ఈరోజు బాలరామ ప్రతిష్ట అయోధ్యలో జరుగుతున్న సందర్భంగా మరి మన గుండు హనుమాన్ దేవాలయంలో కూడా మరి మా ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది స్వామి రామ వారికి అమ్మవారికి అందరికీ కూడా అభిషేకాలు నిర్వహించి పూజలు నిర్వహించి మరి ఈరోజు మరి బాలరామ ప్రతిష్ట కార్యక్రమం అయోధ్యలో జరుగుతున్న దానిని మరి లైవ్ ద్వారా వీక్షించడానికి ఎల్ఈడి స్క్రీన్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే మరి భక్తులందరికీ కూడా ప్రసాద వితరణ అన్ని కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి అయోధ్య ప్రాణ ప్రతిష్ఠను పురస్కరించుకుని పలు ప్రాంతాల్లో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు నగరంలోని తోట బోధిసత్వ స్కూల్లో విద్యార్థులు శ్రీరాముడు సీతా మహాలక్ష్మి అమ్మవారి వేషధానులతో ఎంతగానో ఆకట్టుకున్నారు ఈ సందర్భంగా బోధిసత్వ యాజమాన్యం విద్యార్థులను ప్రత్యేకంగా అభినందించింది శ్రీరాముడు యావత్ జగత్తుకు ఆదర్శ పురుషుడని రాజరెడ్డి రాజేశ్వర్ పేర్కొన్నారు ఆదర్శవంతమైన జీవితాన్ని కొనసాగించారని తెలిపారు నారాయణే మరి నరుడి రూపంలో వచ్చి తండ్రి మాటను చెవదాటకుండా పాలన కొనసాగించారని గుర్తు చేశారు

శ్రీరామునికి సంబంధించినటువంటి విగ్రహ ప్రతిష్ట అయోధ్యలోపట అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఈ సుధీరాన ప్రతి ఒక్కరూ కూడా వారి వారి భక్తిని చాటేటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఇవల్ల మా బోధిసత్వ విద్యార్థులు కూడా మేము సైతం శ్రీరాముని యొక్క రూపాల్లోపట వచ్చి మా భక్తిని చాటుతామనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఈ రోజున శ్రీరాముని యొక్క గెటప్స్లో రావడం నిజంగా కూడా మేమందరం కూడా చాలా సంతోషించినటువంటి విషయము శ్రీరాముడు మరి హిందువులకే కాదు యావత్ జగత్ కూడా శ్రీరాముడు ఆదర్శ పురుషుడు ఉత్తమ పురుషుడు ఆదర్శవంతమైనటువంటి జీతా జీవితాలను మరి ఎలా మనము గడపాలనేటువంటి విషయాన్ని తెలియజేసిన వాడు శ్రీరాముడు అయోధ్య ప్రతిష్టను పురస్కరించుకుని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు ఈ సందర్భంగా నగరంలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రి ఆవరణలో అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు గత రెండు రోజులుగా నిత్యం అన్నదానాన్ని చేపడుతున్నామని క్లబ్ ప్రతినిధులు చిద్ర సురేష్ నడిపల్లి వెంకటేశ్వరరావు అన్నారు లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ త్రీ ట్వంటీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం వేడుకగా జరిగింది పేషెంట్స్ తో పాటు సహాయకుల ఆకలి తీర్చేందుకు ఇటు కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు సుమారు ఐదు వందల సంవత్సరాల భక్తుల కళ నెరవేరిందంటూ గుర్తు చేశారు అయోధ్య రామాలయ ప్రతిష్ట రోజున ఇలా సేవా కార్యక్రమం చేపట్టడం చాలా సంతోషదాయకమని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో చిద్ర సురేష్ వెంకటేశ్వరరావు గడప కోటేష్ కుమార్ లయన్స్ క్లబ్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు ప్రపంచ భారతీయు ప్రపంచంలో ఉన్నటువంటి అందరూ భారతీయుల యొక్క ప్రధాన కాంక్ష అయినటువంటి భగవత్ స్వరూపుడు శ్రీరామచంద్రుని యొక్క ప్రతిష్ట ఈరోజు అయోధ్యలో పురస్కరించుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ త్రీ ట్వంటీ జీ జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు డిస్టిక్ కోఆర్డినేటర్ కృష్ణకిషోర్ గారి నాయకత్వంలో జిల్లా గవర్నర్ రాజిరెడ్డి గారు అలాగే వైస్ గవర్నర్ సన్విరావు గారు రామ్ గారు నాయకత్వంలో ఈరోజు స్థానిక సివిల్ హాస్పిటల్లో అన్నార్థులకు అన్న ప్రసాద వితరణ కార్యక్రమాన్ని మా జిల్లా చేపట్టడం జరిగింది సప్తగిరి లయన్స్ క్లబ్ ఆఫ్ కరీంనగర్ సప్తగిరి వాళ్ళు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయడం జరిగింది ఈ రోజున ఇది గత జూలై నుంచి నిరంతరంగా స్థానిక సివిల్ హాస్పిటల్లో ఉన్నటువంటి అవసరం ఉన్నటువంటి పేషెంట్లకు పేషెంట్లకు ఉన్నటువంటి అటెండెన్స్ కూడా ఉదయం అల్పాహారంతో పాటుగా మధ్యాహ్నం భోజనాన్ని లయన్స్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ నిరంతరంగా అందిస్తూ రాముని ప్రతిష్ట చేయడం మరి యావత్ ప్రపంచంలో హైందవులందరికీ కూడా మంచి పండుగ రోజు ఈనాడు మా జిల్లా త్రీ ట్వంటీ జీ జిల్లా గవర్నర్ హర్మల్ల రాజరెడ్డి గారు ఆధ్వర్యం లోపల మరి ఈ సంవత్సరం జులై ఒకటో తారీఖు నుంచి కరీంనగర్ కరీంనగర్లోని మాతా శిశు కేంద్రం లోపల మా స లైన్ సభ్యులందరూ కూడా కలిసి నిరంతరంగా ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్టు మధ్యాహ్నం లంచ్ కూడా చేస్తున్నారు ఈ విధంగా మా జిల్లా లోపల పెద్దపల్లి అలాగే రామ్గుండం అలాగే మంచిర్యాల్లో దాదాపు వెయ్యి మందికి అన్నదానం జరుగుతుంది మరి ఈ సందర్భంగా మంచి స్వీట్స్తోని మంచి భూమితో ఈరోజు లాగానే ఈరోజు కూడా మరి ఇక్కడ ఆర్థిక హాస్పిటల్కి వచ్చిన పేషెంట్ యొక్క అటెండెన్స్కి వాళ్ళకు కూడా మరి అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ట సందర్భంగా కరీంనగర్ లోని మానేరు విద్యా సంస్థల ఆధ్వర్యంలో రామ్ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా పాఠశాలలకు చెందిన పలువురు విద్యార్థులు శ్రీరాముడు సీతాదేవి లక్ష్మణుడు భర్తడు హనుమంతుడు తదితరుల వేషధారణలో హాజరై ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు వేషధారణలతో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అంటూ భారీ ర్యాలీ చేపట్టారు అదేవిధంగా అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విద్యార్థులందరికీ లైవ్ టెలికాస్ట్ను చూపించారు విద్యార్థులు రామనామ స్మరణతో పాఠశాల అంతా మార్మోగిందని చెప్పాలి మానేరు విద్యార్థులు ఇటీవల శ్రీరామ ఆకృతి చేసి తెలంగాణ వ్యాప్తంగా పలువురు ప్రశంసలు పొందారని విద్యాసంస్థల చైర్మన్ కడారి అనంతరెడ్డి అన్నారు బాలరాముని ప్రాణ ప్రతిష్టాపన శుభ సందర్భంగా విద్యార్థులు అత్యద్భుతంగా వేషధారణ చేసి ప్రదర్శనలు చేసి ఎంతగానో ఆకట్టుకుంటున్నట్లు చెప్పారు ఈ కార్యక్రమంలో మానేరు విద్యాసంస్థల డైరెక్టర్ కడారి సునీతారెడ్డితో పాటు ప్రిన్సిపల్ వైస్ ప్రిన్సిపల్ ఉపాధ్యాయులు విద్యార్థులు తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు కరీంనగర్ కట్టారాంపూర్ కాకతీయ స్మార్ట్స్ కిడ్స్ పాఠశాల విద్యార్థులు సీతారామలక్ష్మణ ఆంజనేయ వేషధారలతో వచ్చి విద్యార్థిని విద్యార్థులు మరియు తల్లిదండ్రులు పాఠశాలల నుండి స్థానిక అంబేద్కర్ స్టేడియం వరకు ర్యాలీగా జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ నినాదాలతో ఎంతో చురుగ్గా పాల్గొన్నారు ఈ కార్యక్రమాన్ని పాఠశాల కరెస్పాండెంట్ గుణాల కుమార్ శ్రీ సీతారామ లక్ష్మణుల చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి ఘనంగా ప్రారంభించారు ఆ తర్వాత ఈరోజు అయోధ్యలో శ్రీరామ విగ్రహ ప్రతిష్ట గల విశిష్టతను మరియు గత ఐదు వందల సంవత్సరాల నుంచి మన ఈ అయోధ్య రామ మందిరం గురించి ఏ విధంగా పోరాడుతూ వచ్చామో ఎలా సాధించామో వివరించారు ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ దశరథం అధ్యాపక బృందం విద్యార్థిని విద్యార్థులు తల్లిదండ్రులు పాల్గొన్నారు you <laughs> కరీంనగర్ రూరల్ మండలం దుర్సేట్ గ్రామంలో సోమవారం అయోధ్యలో జరిగే శ్రీ రామ విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా వేణుగోపాల స్వామివారి దేవాలయంలో ఆలయ పూజారి శ్రీ చిగురాల మన్విత్ మన్విత్గార్ల ఆధ్వర్యంలో శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామివారి ఉత్సవమూర్తులకు మరియు ఆంజనేయ స్వామివారికి ఫల పంచామృతాభిషేకం అష్టోత్ర పూజ హారతి తీర్థప్రసాద వితరణ అనంతరం శ్రీ సీతారామచంద్ర స్వామివారి పల్లకీ సేవ ఊరేగింపు మరియు అన్నదాన కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ గాజుల వెంకటమ్మ ఉప సర్పంచ్ సుంకిశాల సంపతరావు మాజీ ఉపసర్పించారు కోర్టు కంటి వేణుమాధవ్ వార్డు మెంబర్ కోర్కంటి వెంకటేశ్వరరావు నందాల తిరుపతి బుర్ర హరీష్ గౌడ్ మరియు గ్రామస్తులు పాల్గొన్నారు అయోధ్యలో ఈ రోజు శ్రీ సీతారాముల ప్రాణపతిను పురస్కరించుకుని సమస్త దేశ ప్రజలు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్దిల్లాలని సీతారామచంద్రుల పరిపూర్ణ అనుగ్రహం సిద్ధించాలని లోక కళ్యాణం జరగాలని కరీంనగర్ హౌసింగ్ బోర్డు కాలనీ ఉమామహేశ్వర ఆలయంలో సీతారాముల ఉత్సవమూర్తుల అభిషేకం స్నాపనం కళ్యాణ మహోత్సవాలను నిర్వహించారు కరీంనగర్ వైదిక పురోహితులు గంగవరం నాగేశ్వర శర్మ వాల్మికం శ్రీనివాస శర్మల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ట పురస్కరించుకుని కరీంనగర్లో పలు కార్యక్రమాలు చేపట్టారు నగరంలోని మెహర్ నగర్ కాలనీలో శ్రీరామ యజ్ఞాన్ని నిర్వహించారు ప్రముఖ అర్చకుడు వంశీకృష్ణమాచార్యుల సమక్షంలో పూజా కార్యక్రమాలు జరిగాయి సుమారు ఐదు వందల మంది భక్తజనులు హాజరై ప్రత్యేక ప్రార్థనలు చేశారు అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు ఈ కార్యక్రమంలో కాలనీ వాసుల అధ్యక్షుడు కంకణాల శ్రీనివాసరెడ్డి వీర్ల సంజీవరావు సుధాకర్ రావు శ్రీమాన్ శ్రీనివాసరెడ్డి లక్ష్మారెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజరెడ్డి తదితరులు పాల్గొన్నారు అయోధ్యలో బాలరాముని విగ్రహ ప్రతిష్టను పురస్కరించుకొని మా కరీంనగర్లోని మెహర్ నగర్ వివేకానంద కాలనీలో అంటే నలభై డివిజన్ కిందికి వస్తుంది ఈ కాలనీలో ఈరోజు శ్రీరామ యజ్ఞం నిర్వహించడం జరుగుతుంది శ్రీమాన్ శ్రీ వంశీకృష్ణ అయ్యగారి ఆధ్వర్యంలో యజ్ఞం జరుగుతుంది ఇదంతా కాలనీవాసుల అందరి సహకారంతో ఈ యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం కరీంనగర్లోని మెహర్నగర్ కాలనీలో శ్రీ శ్రీరాముని యజ్ఞము నిర్వహి నిర్వహించడం జరుగుతుంది ఇక్కడ కాలనీ వాసులు దాదాపు నాలుగు ఐదు వందల మంది భక్తులు పాల్గొన్నారు ఈ వాడ కాలనీ పెద్దలందరి సహకారంతో నిర్వహించడం జరుగుతుంది ఈ మేరకు నగరంలోని సప్తగిరి కాలనీ కోదండ రామాలయంలో అయోధ్య ప్రాణ ప్రతిష్ఠను ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఎల్ఈడి స్క్రీన్ ద్వారా వీక్షింపజేశారు ఆలయ కమిటీల ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారు ఈ సందర్భంగా భక్తులకు తీర్థప్రసాదాలు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ దిండిగాల మహేష్ ఆలయ కమిటీ అధ్యకుడు గౌతమరావు ఆలయ అర్చకులు రామాచార్యులు తుమ్మల రమేష్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆలయ కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు అయోధ్యలో శ్రీ సీతారామచంద్ర వారి విగ్రహ ప్రతిష్ఠ ప్రతిష్టా మహోత్సవం సందర్భంగా ఈరోజు శ్రీ బాలాజీ అన్నపూర్ణ సేవా సమితి ఆధ్వర్యంలో సిరా పులిహేరా ప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టారు కరీంనగర్ శివాలయం బస్టాండ్ ఎదురుగా రాజీవ్ చౌక్ మంచిర్యాల చౌరస్తా వీరాంజనేయ దేవస్థానం ఎస్ఆర్ఆర్ కాలేజ్ పలు కూడళ్లలో పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో రాజమండ్ర ప్రసాద్ మరియు సేవా సమితి సభ్యులు అందరూ పాల్గొన్నారు శ్రీరామచంద్రుల వారి విగ్రహ ప్రతిష్ఠాపన ప్రతిష్టాపన సందర్భంగా ప్రసాద వితరణ చేయటం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని సేవా సమితి సభ్యులు స్పష్టం చేశారు